Shyam Vehicles YouTube మిత్రులకు నమస్కారం. మేము ముందుకు ఈరోజు Maruti Swift Dzire Vehicle అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను Maruti Swift Dzire Vehicle గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు model, two thousand fourteen model. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి కేవలం వన్ ల్యాక్ మాత్రమే తిరిగింది. ఇది ఒరిజినల్ రీడింగ్. నాలుగు సిల్ టైర్స్ ఉన్నాయి ఈ వెహికల్కి. ఈ కార్కి ఒరిజినల్ పెయింట్ ఉంది, ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి, ఒరిజినల్ ఆర్సీ ఉంది. సింగిల్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్ పైన ఫైనాన్స్ అయితే లేదు, ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఏం లేదు. మంచి కండిషన్లో ఉంది వెహికల్. నాలుగు సిల్ టైర్స్ ఉన్నాయి. వెహికల్ కండిషన్ కూడా చాలా బాగుంది. తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ప్రస్తుతానికి వెహికల్ వచ్చేసి తెలంగాణలో ఉంది. ఈ వెహికల్కి ఓనర్ చెప్తున్న ధర వచ్చేసి కేవలం నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు మాత్రమే చెప్తున్నాడు. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. మీ నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. మారుతి Swift Dzire రెండు వేల పద్నాలుగు మోడల్, రీడింగ్ వచ్చేసి వన్ ల్యాక్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ ఇది. ఈ వెహికల్కి నాలుగు సెల్ టైర్స్ ఉన్నాయి, ఒరిజినల్ పెయింట్ ఉంది, ఎలాంటి స్క్రాచెస్ కానీ ఏం లేవు వెహికల్ పైన. ఒరిజినల్ ఆర్సీ ఉంది, ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు. బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.